ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు 1.25 లక్ష ప్రశ్నలతో జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం అమ్ముతున్నాడని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వ నాయకులు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఇప్పటిమప్పుడుగా మరి ఈ షాపులకు లైసెన్సులు ఇచ్చి గ్రామ గ్రామాన బెల్ట్ షాపులను ఓపెన్ చేపించి ఈ బెల్ట్ షాపుల ద్వారా ఎన్ బ్రాండ్ని కల్తీ మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా వాళ్ళే స్వయంగా డిస్టిలరీల ద్వారా తయారైన మద్యం కాకుండా ఎక్కడ పట్టినా ఇప్పటికప్పుడుగా కల్తీ మద్యాన్ని తయారు చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజల ప్రాణాలని బలిగొని మరి వాళ్లకు వారే దొంగే దొంగని అరిసినట్టుగా మరి వారు సిట్ ఏర్పాటు చేస్తామని చెప్పి మాయ మాటలు కళ్ళబొల్లి మాటలు చెప్పారు. మా గౌరవ ఎంపీ వర్యులు సిబిఐ ఎంక్వైరీకి ఆహ్వానిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం భయంతో వెనకడుగు వేయటం జరుగుతుంది. మరి ఈ చనిపోయినటువంటి ప్రాణాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఎప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం అనేది పరిపాటి అయిపోయింది. అప్పుడు 14 డిస్టిలరీలకు అనుమతి ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. మరి ఆ 14 డిస్టిలరీల ద్వారా కూడా మందు తయారు చేయకుండా వాళ్ళ సొంత ఇళ్లలోనే ఫ్యాక్టరీలు పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి ఆ కల్తీ మద్యాన్ని ఈ షాపుల ద్వారా కూడా కాకుండా నేరుగా బెల్ట్ షాపుల ద్వారా అమ్మకానికి పెట్టి ప్రజల ప్రాణాలను బలిగొంటున్నటువంటి ఇటువంటి దుర్మార్గపు చర్యల్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎండగడుతూ మరి ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఈరోజు పార్టీ ఇచ్చినటువంటి రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఉదయగిరి ఎక్సైజ్ కార్యాలయంలో మేము వినతి పత్రాన్ని ఈ యొక్క కల్తీ మద్యాన్ని అరికట్టేదానికి చర్యలు తీసుకోమని చెప్పి సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేస్తూ వినతి.